నాయుడు గారు ఉండగా ఆల్ పార్టీ ఎంపీలతో మీటింగ్ పెట్టేవాడు ఆయన, పెట్టి చేసేవాళ్ళు. కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు పాలన చేస్తున్నారు. దీనివల్ల రాష్ట్రం నష్టపోతున్నది. ఇక ఇంకొక విషయం, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న అన్నింటినీ కూడా నేను ఉన్నాను నేను వినను అని చెప్పి ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. దాని మీద మీరు ఏం చేశారు? సాక్షిలో ఒక ఆర్టికల్ వేశారు, అసత్యాలు అసూయపడేలా, పైత్యం దాటిన పైశాచికం, జనం మెచ్చిన జగన్ పాలనలో అసూయతో మెలిగిపోతున్న రామోజీ, పరిపాలనకు మానవీయత కోణం అని చెప్పి జగన్ గారి గురించి రాశారు. నేను విన్నాను నేను ఉన్నాను అని. ఒక్క విషయానికి సమాధానం చెప్పండి. ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యే ఎంపీలు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఈరోజు వరకు ఒక్కసారి కూడా కలవని వాళ్ళు ఎన్ని వందల మంది ఉన్నారు? నూట ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో మీ ఎమ్మెల్యేలు కనీసం యాభై మందిని కూడా మీరు కలవాలా ఇంతవరకు ఈ నాలుగున్నర ఏళ్లలో? ఈ ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో మీకు ఢిల్లీలో వ్యవహారాలు చక్కబెట్టి ఇద్దరు ముగ్గురు ఎమ్మె ఎంపీలు తప్ప ముప్పై ఒక్క మంది ఎంపీల్లో మీరు కలవలా. వీళ్ళతో మీరు మీటింగ్ మీటింగ్లు పెట్టలా, పార్లమెంటరీ పార్టీ సమావేశాలు లేవు, ఎమ్మెల్యేలను కలవటం లేదు. నువ్వు నేను నేను విన్నాను నేను ఉన్నాను అని చెప్తే అది నమ్మమంటారా? మీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి దిక్కులేక మీతో తగువ పెట్టుకుని మా బయటికి వెళ్ళిపోయి ఇవాళ మీ ఎమ్మెల్యేలు అందరూ ఇవాళ మీ మీద తిరగబడుతున్నారు. ఎమ్మెల్యేలు మీ తిరగబడుతుంటే ఆ ఎమ్మెల్యేలకి మీదంతా ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అందుకని మిమ్మల్ని మార్చేస్తున్నానని చెప్తున్నాడు. వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద, ఎమ్మెల్యేల మీద కాదు, నీ పాలన మీద. ఎందుకంటే పాలనలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ భాగస్వాములు కాలా, వాళ్ళు కేవలం ఉత్సవ విగ్రహాల వల్లనే ఉన్నారు. పాలనా యంత్రాంగం అంతా కేంద్రీకృతమై ఒక జగన్మోహన్ రెడ్డి అంతర్గత అంతరంగిక అంతఃపురంలో మాత్రమే ఉన్నది పాలనంతా. పాలనంతా జగన్ గారి ఇంటి చుట్టూ కోటరీలోనే నడుస్తున్నది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉత్సవ విగ్రహాలు, ఏ ఒక్కరూ పాలనలో భాగస్వాములు కాదు. కనుక పాలన మీద వ్యతిరేకత వచ్చింది తప్ప మీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కాదు. పాలనలో వ్యతిరేకత వచ్చినప్పుడు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డిని మార్చేయాలి. దానికి చర్యలు తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని మొత్తం పక్కన పెడితే అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
అదే విషయం పక్కన పెట్టుకుని ఎక్కడెక్కడ ఏం జరిగింది ఏమి వినలేదు అని ప్రతిపక్ష నేతగా నేను ఉన్నప్పుడు మీరు చెప్పింది ఏంటి, ఇవాళ మీరు చేస్తున్నది ఏమిటి, వీడియో క్లిప్పింగ్లతో సహా మేము మీ ముందు ఉంచుతాం, దానికి సమాధానం చెప్పండి. మొట్టమొదటి ప్రశ్న, అమరావతి రాజధానిగా ఉండాలి, ముప్పై వేల ఎకరాలు తీసుకోండి, విజయవాడ గుంటూరు విజయవాడ మధ్య రాజధాని పెట్టండి, మేము మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నామని చెప్పావా లేదా? Number one. ఉదాహరణకి మరి అమరావతి రాజధాని పెట్టిన తర్వాత నువ్వు అధికారంలోకి రాగానే దీన్ని మూడు రాజధానులు అనే పేరుతో విచ్ఛిన్నం చేసి ప్రజల మధ్య కలతలు పెట్టి దాదాపు నాలుగు సంవత్సరాలుగా అమరావతి ఏరియా ప్రాంత రైతులని, రాష్ట్రంలో ప్రజలను రోడ్ల మీద పడేసి కేసులు పెట్టి నిర్బంధం చేసి చేస్తున్నావా లేదా? ఇది నువ్వు ఇచ్చినటువంటి ప్రామిస్కి, వాగ్దానానికి విరుద్ధమా, మడం తిప్పటమా కాదా? ఇలాంటివి చెప్పుకుండా పోతే ఇవాళ నాకు ఈరోజు సరిపోదు. వాటికి మీరు సమాధానం చెప్పండి. మేము ఇంతకు ముందు చెప్పాము, మేము తప్పు అయిపోయింది, లెంపలేసుకుంటున్నాం, ప్రజలకు క్షమాపణ చెబుతున్నాం. నువ్వు అధికారంలోకి రావడానికి చెప్పిన మాట ఏమిటి, అధికారంలోకి వచ్చినటువంటి వచ్చినాక మడం తిప్పింది ఏమిటి? అదే కదా మరి మీరు చెప్పినటువంటి భిన్నాలకు భిన్నంగా ఉంటే ఈనాడు పేపర్లు అవి వస్తే రామోజీరావు గారి మీద దాడి చేస్తారు మీరు. అంతా బాగానే ఉంది. ఇక ప్రజాస్వామ్యని దుర్వినియోగం చేసి జగన్మోహన్ రెడ్డి గారు జన్మించారు. పాపం ఆయన ఎప్పుడు జన్మించారో కానీ ఆ రాష్ట్రానికి పట్టిన అదృష్టమో దురదృష్టమో మనకు తెలియదు. కానీ ఇవాళ ప్రభుత్వ ధనాలతో ఆంధ్రప్రదేశ్ ఖనిజ అభివృద్ధి సంస్థ ప్రభుత్వ ధనంతో సుమారు వంద కోట్లు, ఈ వంద కోట్లు కూడా ఎవరికి వెళ్ళాలి? సాక్షి పేపర్కి వెళ్ళాలి. డబ్బులు ఎవరి? ప్రభుత్వ సంస్థలై. ఈ పుట్టినరోజు ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుకి రాష్ట్ర ప్రభుత్వ సంస్థల ద్వారా వందల కోట్లు వెచ్చించి ప్రకటనలు సాక్షి పేపర్లు ఇస్తే మళ్ళీ ఎవరికి వెళ్తాయి? సాక్షి పేపర్కి వెళ్తాయి. అంటే ఏంటి ఇది? ఎక్కడ విడ్డూరం అండి ఇది? ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా మనం చూసామా ఇది? ప్రభుత్వం నీది, పుట్టినరోజు నీది, పత్రిక నీది, డబ్బులు మాత్రం ప్రజలే. ప్రజల డబ్బును ఏ రకంగా మౌలు చేయాలనే దానికి ఇంతకన్నా సాక్ష్యం మీకు ఏమైనా కావాలండి? మీరు మీ తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో పేరుతో లక్ష కోట్లు దోచేసిన వైనం ఈ యొక్క ఈనాడు పేపర్లో మీ బర్త్డే నాడు ప్రతిబింబిస్తుంది.
ప్రభుత్వ డబ్బులు, ప్రజల డబ్బులు, ట్యాక్స్ పేయర్స్ మనీని మీ బర్త్డే ప్రచారం కోసం, ప్రచారానికి మీ సంస్థల అన్నిటికీ కూడా ఉపయోగించుకుని ప్రైవేటుగా అధికారికంగా డబ్బులు మీ పత్రిక జారాలి. జారడానికి ఇది ఉదాహరణ. ఇంతకన్నా అవినీతి ఏమైనా ఉంటుందండి? దీన్ని మించిన అవినీతి ఏమైనా మనం చూపించగలమా? మీకు రామోజీరావు గారి మీద నిందలు వేసేటటువంటి నైతికమైనటువంటి బాధ్యత మీకు అసలు విలువలు ఉన్నాయా? ఆ అధికారం ఉందా? మోరల్స్? రామోజీరావు గారి నైతికతను గురించి, ఆయన యొక్క పత్రిక యొక్క కథనాలను గురించి విమర్శించే స్థాయి మీకున్నదా? దీనికి ఒక్కదానికి సమాధానం చెప్పండి. ఎందుకండి ఈ రాజకీయాలు? డబ్బు సంపాదించాలి, ఇంత గడ్డి తినాలా? ప్రతి ప్రతి స్కీములోనూ గడ్డి తింటమే కదా. రామోజీరావు గారు ఏ పత్రికలో ఏ వార్త రాసి ఎక్కడ రూపాయి సంపాదించాడు చెప్పండి. మీరు చేసిన ఎత్తి చూపిస్తే, ఏ గవర్నమెంట్ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కనుక రాసినవి కనుక మీకు చూపిస్తే, కళ్ళ కట్టినట్టు పరిశ్రమ నివేదికలు ఇస్తే, ఆ నివేదికలు పత్రికలో ప్రచురిస్తే ఆయన అసూయతో రాసినట్ట. ఎందుకు ఆయన అసూయ? ఆయన ఎప్పుడు ఈ ముప్పై ఏళ్లలో ముఖ్యమంత్రి పెట్టాల, ముఖ్యమంత్రి అవ్వాలని కానీ, రాజకీయాలకు రావాలని కానీ, అలాగే ఆ పత్రికల్లో ప్రభుత్వం తరఫున అడ్వర్టైజ్మెంట్లు ఆయన బర్త్డేకి ఇప్పించుకుని ఆయన డబ్బులు తీసుకోవాలని కానీ ఎప్పుడు ప్రయత్నం చేయలే. మీరు చూపించండి, ఉంటే వాస్తవాలు ఉంటే వెళ్దాం. దౌర్భాగ్యంగా మీరు వీటిల్లో రాసినటువంటి విషయాలకి మీ దగ్గర సమాధానం లేక బుకాయించి అధికారాన్ని అడ్డం పెట్టుకుని రామోజీరావు గారు లాంటి వ్యక్తుల మీద నిందలు వేసి మీ పబ్బం గడుపుకోవడానికి చేస్తున్నటువంటి వ్యవహారాలు. ఇకపోతే రామోజీరావు గారి మీద ఆరోపణలు చేశారు కదా, అక్కడితో శాంతించారా మీరు? శాంతించలా. ఏం చేశారండి? మార్గదర్శి, ఆయన సంస్థ మార్గదర్శి చిట్ ఫండ్ ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది? ఎన్ని కేసులు పెట్టారు? చివరికి కోర్టులను కూడా నిందించారు ఆయన కేసుల్లో మీరు. చివరి కోర్టులకు వెళ్తే ఏం చేశారు? సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చి మీకు మొత్తం ఇదంతా నోటీసులు ఇచ్చి మీకు మొట్టికాయలు మొట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మిమ్మల్ని సిఐడి వాళ్ళని దొంగ కేసులు పెట్టినందుకు క్షమాపణలు చెప్పించి, అయినా కూడా మీకు బుద్ధి రాలేదుగా. మార్గదర్శి వ్యవహారంలో కక్ష కట్టి ఎటువంటి కంప్లైంట్ పబ్లిక్ నుంచి లేకపోయినా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఆ సంస్థని రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రం మూసేయించడానికి, ఈ రాష్ట్రాన్ని నుంచి, తెలంగాణ రాష్ట్రాన్ని నుంచి రామోజీరావు గారి ఆర్థిక మూలాలు దెబ్బతీయటానికి మీరు ఎన్ని దెబ్బలు తీసినా ప్రజల్లో ఉండే బలమైన నాటి నాడి పోదు. ఒకటే ఉదాహరణ, మీ తండ్రి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత ఇళ్ల స్థలం లేక రాష్ట్ర ప్రభుత్వం నుంచి గజానికి వెయ్యి రూపాయలు చొప్పున ఆయన ముఖ్యమంత్రిగా రెగ్యులరైజ్ కోర్టు ద్వారా వెళ్ళి తర్వాత రెగ్యులరైజ్ చేయించుకున్న, ఇంటికి స్థలము లేదు అని చెప్పి ఇళ్ల స్థలము రాయించుకో చేయించుకున్న పరిస్థితి నుంచి ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యారండి? రెండు వేల నాలుగులో. రెండు వేల తొమ్మిది లోపు అప్పటికి వాళ్ళ కుటుంబ ఆస్తి అది. జగన్మోహన్ రెడ్డి గారికి అప్పటికి ఆస్తి ఎంతండి? లక్ష కోట్లు అన్అఫిషియల్గా, అంటే మార్కెట్ వాల్యూ. అదే సిబిఐ వాళ్ళు లెక్క కట్టి వేసింది ఎంతండి? నలభై మూడు వేల కోట్లు. నలభై మూడు వేల కోట్ల ఆస్తి పోనీ సిబిఐ లెక్క తీసుకుందాం. తండ్రి అధికారాన్ని మించిన ఐదు సంవత్సరాల్లో సంపాదిస్తే రామోజీరావు గారు ఎప్పుడు పోయి ఈ సంస్థలను పెట్టారు? ఇవాళకి ఏ స్థాయికి వచ్చాడు ఆయన? ఇదంతా లేకుండా ఒక్క సంవత్సరంలో నలభై మూడు వేల కోట్లు సంపాదించేటటువంటి మార్గం ఈ దేశంలో, ప్రపంచంలో ప్రపంచంలో ఒక పత్రిక, ఇంగ్లీష్ పత్రిక వరల్డ్ మ్యాగజైను ఏమని రాసిందో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత రాజకీయ అవినీతిపరుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రచురించింది. దానికి కూడా రామోజీరావు గారి కారణమా? ఇంటర్నేషనల్ మ్యాగజైన్ పోనీ అది అబద్ధమా? అది రాసింది అబద్ధమా? లేకపోతే ఆ పత్రిక అబద్ధం రాసిందా? లేకపోతే మీరు చేసింది నేను ఇంకా తక్కువ రాసిందా?